సరే అండి, మీరు ఇప్పుడు ఏ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు, ఏ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలామంది అడుగుతున్నారు సుందర్ గారు ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారని.
నేను I'm talking like a spectator, an independent politician. నాకు ఇప్పటివరకు ఏ పార్టీలో జాయిన్ అవ్వాలన్నది నేను డిసైడ్ అవ్వాల. నా దృష్టిలో రెండు పార్టీలు ఉన్నాయి. ఎందుకంటే నేను నెగ్గే పార్టీ, ఓడిపోయే పార్టీ అన్నది కాదు నేను కొలమాను. నేను ఐడియాలజీ పరంగా నేను అనలైజ్ చేసుకున్న పార్టీలు ఉన్నాయి.
ఏ పార్టీ అండి అది?
ఏంటంటే నేను ఐడియాలజీ పరంగా అనలైజ్ చేసుకున్న పార్టీలో ఫస్ట్ బీజేపీని చూసుకుందాం. అది ఒక నాన్ సెక్యులర్ రిలీజియస్ పార్టీ. మనుషుల్ని విడదీయడమే వాళ్ళ యొక్క మెయిన్ ఎజెండా. తర్వాత టీడీపీ పార్టీ చూసుకుందాం. టీడీపీ బీజేపీతో అలైన్ ఉంది కాబట్టి, అలైన్ అయి ఉంది కాబట్టి, బీజేపీ ఐడియాలజీతో అలైన్ అయి ఉంది కాబట్టి టీడీపీ కూడా నాకు సెట్ అవ్వదని నేను అనుకుంటున్నాను. ఇంకా జనసేన, వాళ్ళకి అసలు ఐడియాలజీయే లేదు. వాళ్ళు ఒకసారి లెఫ్ట్ మాట్లాడితే, ఒకసారి రైట్ మాట్లాడితే, ఒకసారి సెంటర్ మాట్లాడతారు. ఒక గ్రౌండ్ కూడా తీసుకునే అవకాశం లేదు. వాళ్ళకి ఐడియా లేదు, ఐడియాలజీ లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళు కన్సిడర్ చేయాల్సిన పని లేదు. అండ్ ఫైనల్గా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్. నాకు రాహుల్ గాంధీ ఐడియాలజీ నచ్చుతుంది, రాహుల్ గాంధీ యొక్క విజన్ నచ్చుతుంది, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నచ్చుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎప్పుడు కూడా డెవలప్ చేయాలని చూస్తుంది, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద ఇన్వెస్ట్ చేయాలని చూస్తుంది. సేమ్ ఇక్కడ కానీ కాంగ్రెస్ పార్టీకి మన రాష్ట్రంలో ఏ విధమైన స్ట్రెంగ్త్ లేదు. ఎందుకంటే బైఫర్కేషన్ వల్ల పూర్తిగా తన అస్తిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది. ఇప్పటికన్నా ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమిస్తారా అంటే ఏమో. లాస్ట్ 3 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ వంక కూడా ప్రజలు చూడలే. అటువంటి పార్టీలోకి నేను వెళ్ళి ఏం తీసుకురాగలుగుతానంటే అక్కడ లీడర్షిప్, సరైన లీడర్షిప్ వస్తే కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించవచ్చు. ఇంకా YSR Congress party, YSR Congress party డెఫినెట్గా నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంటే ఐడియాలజీ అంటే in terms of investing on education, English education వైపు. ఎందుకంటే మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పోటీ చేసినప్పుడు సుమారు 600 స్కూల్స్ తిరిగాను. ప్రైవేట్ స్కూల్స్ కన్నా బాగుంది, బెటర్ ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేశారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్పిటల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ చేసింది. So education, health core sectors కింద తీసుకున్నారు. తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ పెంచడానికి ఆ టైంలో కూడా హయ్యెస్ట్ జిఎస్టీ కలెక్షన్స్ రావడానికి ముఖ్య కారణం మన ఆంధ్రప్రదేశ్కు ఉన్న కోస్టల్ లైన్ వాడుకుని పోర్ట్స్ ఇంప్రూవ్ చేయడం. ఆ పోర్ట్స్ ఇంప్రూవ్ చేయడం ద్వారా మన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మార్కెట్ పెరిగింది. సో ఈ మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానానికి నాకు దగ్గరగా ఉండే పాయింట్స్. కానీ కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి which I don't agree with YSR Congress party. As on date నాకేంటంటే ఏ పార్టీలో జాయిన్ అవుతావు అని అడిగిన దానికైతే నాకున్న రెండు చాయిసెస్, ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఇంకోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఏదో పార్టీలో జాయిన్ అవుతాను, త్వరలో డిసైడ్ అవుతాను. ఎందుకంటే ఎలక్షన్కి వెళ్ళేటప్పుడు, జనరల్ ఎలక్షన్స్కి వెళ్ళేటప్పటికి ప్రజలు క్యాండిడేట్ని ఒక 2-3% చూస్తారు, కానీ మెజారిటీ ప్రజలు పార్టీని చూసి ఓటేస్తారు. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కంటే నన్ను చూశారు, నన్ను చూసి ఓట్లేశారు. జనరల్ ఎలక్షన్స్ ఆ పరిస్థితి ఉండదు కాబట్టి డెఫినెట్గా నా సర్వీసెస్ ఏ పార్టీ ఎక్కువ వాడుకుంటుంది, ఏ పార్టీకి నేను ఉపయోగపడతాను, ఏ పార్టీ నా ఐడియాలజీకి దగ్గరగా ఉందని అనిపిస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతాను.